అందరికీ నమస్కారం అండి. కర్నూలు జిల్లా ఆదోని మండలంలోన ఒక జరగరాని జరగటన అనుకోవాలా, లేకపోతే ఇంకొక ఉద్యోగస్తులు కడుపుకొట్టి రెండు ఉద్యోగస్తులు సంపాదించుకున్నటువంటి నాయకురాలకో లేకపోతే సభ్యురాలకో దండం పెట్టాలా అర్థం కాని పరిస్థితుల్లో ఆదోని నియోజకవర్గంలో ఉద్యోగస్తులు రాని వాళ్ళ మాట ఇది నేను చెప్తున్నాను. ఎందుకంటే ఆరేకల్ గ్రామానికి చెందినటువంటి ప్రస్తుత వైసీపీ MPTC గా ఉన్నటువంటి శ్యామల అనే ఆమె ఆల్రెడీ MPTC గా కొనసాగుతుంది. రాజీనామా చెయ్యకుండా అంగన్వాడీ టీ అంగన్వాడీ రెండులో కూడా ఉద్యోగం సంపాదించింది. MPTC గా ఉన్న సభ్యురాలు రాజీనామా చేయకోకుండా ఇంకొక ఉద్యోగానికి ఎట్లా అర్హత సాధించింది, ఆమెకి రెండో ఉద్యోగం కూడా ఎలా వచ్చింది అనేది ఒక ప్రశ్న అనేది ఉత్పన్నమవుతుంది. మళ్ళీ అధికారులు ఒక ఆమెకి ఒక ఉద్యోగం కాకోకుండా రెండు రెండు ఉద్యోగాలు ఇస్తున్నారంటే ఇందులో రాజకీయ ఒత్తిడి ఉందా, లేకపోతే ఆమె ఏమైనా లంచం ఇచ్చి రెండు రెండు ఉద్యోగాలు సంపాదించుకునేందా? ఆదోనిలో నిరుద్యోగస్తులు మహిళలైనా పురుషులైనా చాలా మంది ఉన్నారు. ఆల్రెడీ MPTC గా చేస్తున్న ఆమెకి అంగన్వాడీది కూడా ఉద్యోగం రావడానికి ఇందులో ఏం మర్మం ఉందనేది సంబంధిత అధికారులు కూడా మాకు తెలియజేయాలని కోరుకుంటున్నాము. ఇంకోటి ఏమంటే MPTC గా శ్యామలమ్మ అని పేరుంది, అంగన్వాడీ టీచర్ గా మాత్రం ఈరమ్మ అనే ఉంది. అప్పుడు ఇచ్చిన డాక్యుమెంట్స్, ఇప్పుడు ఆ ఉద్యోగానికి ఇచ్చినటువంటి డాక్యుమెంట్స్, ఇప్పుడు అంగన్వాడికి ఇచ్చినటువంటి డాక్యుమెంట్స్, ఈ రెండు డాక్యుమెంట్స్ అధికారులు వెరిఫికేషన్ చేశారా లేదా, చేసి చేయనట్లుగా ఉన్నారా, లేకపోతే కళ్ళు మూసుకొని సంతకం చేసి ఉద్యోగం ఏమైనా ఇచ్చి పడేశారా ఆమెకు? ఎందుకంటే మన ఆదోనిలో ఎవ్వరు లేరు, ఆమెకు మాత్రమే ఉద్యోగం లేదని రెండు ఉద్యోగాలు కల్పించి ఇందులో సఫలీకృతమైనటువంటి అధికారులందరికీ కూడా నిరుద్యోగుల తరపున మా ఒకరిపూత నమస్కారాలు కూడా తెలియజేయాలని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఆదోనిలో బాగుపడాలి అంటే ఫస్ట్ అధికారులు బాగా పనిచేయండి, ఎప్పుడు కూడా దీనికోసం పని చేయకండి, నిబద్ధతతో పని చేయండి. మీకు ఆ ఉద్యోగం రావడానికి మీరు అప్పట్లో ఎంతో కొంత కష్టపడే ఉంటారు. ఉద్యోగం రాకమునుపు ఒక మాట, ఉద్యోగం వచ్చిన తర్వాత ఇంకొక మాటగా మాట్లాడి ప్రవర్ ప్రవర్తించవద్దండి. ఇది మీకు కూడా మంచిది కాదు. ఈ ఎవరైతే ఈమె మీద రెండు రెండు ఉద్యోగాలు ఇచ్చారో వాళ్ళ మీద ఈమె ప్రభుత్వాన్ని కూడా చీట్ చేసింది. ఈ చీటర్ మీద కూడా సంబంధిత చర్యలు తీసుకొని చట్టమైన చర్యలు తీసుకోవాల్సిందిగా నేను మన కోరుకుంటున్నాను.
అంటే రాజకీయ ఉద్దేశంతో ఈ పదవి ఇచ్చారంటారా, లేకుంటే ఆర్థిక స్వార్థం కోసం ఈ పదవి ఇచ్చారంటారా?
లేదు, ఇందులో రాజకీయ దురుద్దేశం అనేది అయితే ఉందని తేట తెల్లమైపోయింది. ఎందుకంటే ఒక MPTC గా ఉన్న ఆమె ఇంకొక ఉద్యోగం సంపాదించింది అంటే ఇంకొకరు ఎవరో ఒకరు ప్రోద్బల్యం ఖచ్చితంగా ఉంటుంది, ప్రోత్సాహం ఉంటుంది, ఖచ్చితంగా సహాయ సహకారాలు అనేది ఉంటుంది. అంత లేకుండానే ఒక ఆమెకి రెండు రెండు ఉద్యోగాలు వచ్చే అవకాశం అనేది లేదు. భారతదేశంలో ఒక ప్రభుత్వ ఉద్యోగం చేస్తూ రెండో ప్రభుత్వ ఉద్యోగం కూడా సంపాదించాలి అని చట్టంలో ఎక్కడే గాని లేదు. కొత్త చట్టం ఈమె కోసమే ఏమైనా సృష్టించి అంటే ఆ చట్టం యొక్క విధి విధానాలు కూడా మాకు తెలియజేస్తే అందరూ కూడా వాటిని అవలంబిస్తారు, ఆ పాటిస్తాం కదా.
ప్రస్తుతం కూటమి ప్రభుత్వం ఉంది, ప్రభుత్వంలో కూడా మీరు ఒక నాయకులు, అంటే మీరే ఇలా బహిరంగ విమర్శలు చేస్తుంటే అంటే మీకు యువనందు వల్లే ఇలా బహిరంగంగా వచ్చి అంటే దీని గురించి కంప్లైంట్ చేస్తున్నారనే ప్రజలు భావిస్తారు.
నేను ఎప్పుడే నేను ఎప్పుడే కానీ మీడియా వాళ్ళకు కూడా ఒక చిన్న మాట చెప్తున్నాను, నేను ఎప్పుడే కానీ ఏ ప్రభుత్వ ఉద్యోగాన్ని కూడా అప్లై చేయలేదు, ఎవరికి కూడా నేను రెఫర్ చేయలేదు. ఎవరికి టాలెంట్ ఉంటే వాళ్ళు ముందుకు వెళ్తూ ఉంటారు, కానీ టాలెంట్ లేని వాళ్ళు కూడా నాకు కావాలి పోస్ట్ అంటే నేను ఎక్కడైనా అడిగినానా అన్న మాటను కూడా మీరు నిరూపితం చేస్తే ఆ క్షణం నేను రాజకీయం నుంచి కూడా వైదొలుగుతాను, ఇందులో ఏం సంశయం లేదు. నా పేరు అంజినమ్మ, కర్నూలు జిల్లా తెలుగు మహిళా కార్యనిర్వాహక కార్యదర్శి, ఐటీడీపీ టౌన్ అధ్యక్షురాలు, కర్నూలు జిల్లా ఆదోని. మరి ఒక విషయం ఏమంటే ఈ MPTC గా ఉన్నటువంటి ఈ చీటర్ని, ఈ కే ఈరమ్మ అనే పాత్రధారుల్ని, ఈ రెండు ఒకే మనిషికే వచ్చినాయి కాబట్టి ఈమెని ఆ విధుల నుంచి తొలగించి ఈ విషయాన్ని ఇక్కడితో కాకుండా మా రాష్ట్ర నాయకులతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టి కూడా మేము తీసుకెళ్తాము. ఈమె ఈ జాబ్ సంపాదించిన సంబంధిత నాయకులు అని చెప్పి వచ్చింది, ఆ మహిళా నాయకురాలని వచ్చింది. ఆమె ఎవరైనా ఉండని, ఎంత అధికారంలో అయినా ఉన్నా కూడా వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకోవాలని మేము ఖచ్చితంగా హైకమాండ్ కి డిమాండ్ చేస్తాము. ఆమె మీద చర్యలకి కూడా సిద్ధమైనారు, దాన్ని కూడా పరిగణలో తీసుకో తీసుకుంటాము.
అంటే మీ పార్టీ
అన్నా అన్నా ఒక నిమిషము అన్నా, ఒక నిమిషము.
ఒక నిమిషం అన్నా,
సజ్జ సజ్జ కంప్లీట్ అయితే మీకు మళ్ళీ మైక్ పెడతాం.
లేదు లేదు, మైక్ కాదు, మీరు మరి సబ్జెక్ట్ టాపిక్ అసలు.
ఓకే
కూటమిలో ప్రజలు ఏమనుకుంటున్నారు, అన్ని కూటమికే ప్రభుత్వ ఉద్యోగాలు వస్తాయని అనుకుంటారు, కానీ అది భ్రమ. ఎందుకంటే ఎవరైతే స్వచ్ఛందంగా అర్హులు ఉన్నారో వాళ్ళకి ఇవ్వగలుగుతుంది. ప్రభుత్వ ఉద్యోగాలు ఇస్తారు కానీ ప్రభుత్వ నాయకులు కాదు కదా. నాయకులు ఎవరే జాబ్లు ఇవ్వరు. నువ్వు ఈ జాబ్ తీసుకుని, ఇప్పుడు నేను కలెక్టర్ కావాలనుకుంటాను, నేను ముఖ్యమంత్రితో పోయి ఒక మెమరాండం ఇచ్చేస్తున్నా, కలెక్టర్ పదవి ఇచ్చేస్తారా? లేదు కదా. కలెక్టర్ పదవికి కూడా అర్హత అనేది ఉంటుంది, ఆ అర్హతను బట్టి ఇస్తారు. కూటమిలో కూడా నాయకులు, కార్యకర్తలు, పిల్లలు ఉన్నారు, చాలా మంది ఉన్నారు. అప్లై అంతమంది చేసినా కూడా MPTC సభ్యురాలకే ఎందుకు వచ్చింది అంటే లోకాయబద్ధంగా ఉన్నారనే కదా అర్థం, రాజకీయ అండదండ ఉందనే కదా ఇదంతా వచ్చింది. మరి దీన్ని ఎందుకు మేము అడగకూడదు చెప్పండి? మేము అర్హతలు ఉన్న వాళ్ళకు కూడా రాలేదు, ఈమెకే వచ్చింది అంటే ఇందులో మతలబు ఉందనే కదా, మతలబు ఉందనే కదా. ఈ మతలబుని ఛేదించాలి కదా.
కూటమి ప్రభుత్వం వచ్చినా నేటికి వైసీపీ నాయకులు పెత్తనం చలాయిస్తున్నారని మీరు మాట్లాడుతున్నారు.
అదైతే నూటికి నూరు పాళ్ళు నిజము. ప్రజలందరూ కూడా అదే అంటున్నారు, మేము కూటమిలో లేము, వైఎస్ఆర్సీపీ వాళ్ళదే హవా ఉంది కాబట్టి వాళ్ళ మాటలే నిజమవుతున్నాయి కాబట్టి వాళ్ళతో పోతే పనులు అవుతాయేమో అన్న ఉద్దేశంతో కూడా ఉంది. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ లో ఉన్నప్పుడు విచ్చల విడిగా డబ్బు సంపాదించారు. మేము కూటమిలో ఉన్నాము, అందులో టీడీపీ పార్టీలో ఉన్నాము, మా దగ్గర ఎట్లాంటి డబ్బు లేదు. ఏదైనా కాంట్రాక్ట్ తీసుకోవాలన్నా, వాస్తవంగా చెప్తున్నాను చూడండి, ఏదైనా కాంట్రాక్ట్ తీసుకోవాలన్నా పెట్టుబడి మా దగ్గర లేదు. మేము కూడా అప్పు చేసి వేరే వాళ్ళ దగ్గర అప్పు చేసి వడ్డీకి తీసుకొని వచ్చి ఆ కాంట్రాక్ట్ అనేది పనులు పూర్తి చేయాలి, బిల్లులు ఎప్పుడు వస్తాయి అనేది ఎదురు చూడాలి. కానీ కొంతమంది వైఎస్ఆర్సీపీలో కొంతమంది అక్రమ సంపాదనకి అలవాటు పడి సంపాదించుకున్న డబ్బుతోనే ఇక్కడ ఎవరినైనా మేనేజ్ చేసుకోగలుగుతారు. డబ్బుతో కొంటున్నారు కానీ నిజాయితీతో ఎవరు ఏ పనులు కూడా చేపియడం లేదు, చేయటం కూడా లేదు. మాకు నిజాయితీగా ఉన్నాం కాబట్టి మాకు ఇంతవరకు కూడా ఎట్లాంటి న్యాయం కూడా జరగలేదు. రెండు మూడు సందర్భాలు ఇదే మహిళా నాయకురాలు అని చెప్పేసి బయటపడినా కూడా ఇంతవరకు కూడా చర్యలు తీసుకోవడం లేదు అంటే దాని విషయం మీరే ఆలోచన చేయాలా, అవునా కదా? ఇప్పుడు ఎంతవరకు ఉన్నా కూడా డబ్బుకు దాసోహం అంటున్నారు కానీ నిజాయితీకి దాసోహం అనే నాయకుడు లేదు, కార్యకర్తలు లేకుండా పరిస్థితిని తెప్పిస్తున్నారు వాళ్ళు. కాబట్టి ఇట్లాంటి వాళ్ళ మీద చర్యలు తీసుకో.
పలు సందర్భాలలో ఇదే పత్రికలో అంటే నాయకురాలు అని చెప్పేసి చెప్పారు, మీరు నాయకులు అంటున్నారు. అంటే నాయకురాలు మీ
నేను నాయకుడు అని ఎక్కడ ప్రస్తావించలేదు. ఇప్పుడు కూడా నాయకురాలని పేపర్ స్టేట్మెంట్ లో వచ్చింది. నా ఒపీనియన్ ఎప్పుడు కూడా నేను చెప్పలేదు నాయకురాలు నాయకురాలు అని. నేను ఒకళ్ళ మీద ఏం రుద్దడం లేదు. ఆ ఒకళ్ళు ఏదైతే పేపర్ స్టేట్మెంట్ లో వచ్చిందో దాన్ని మాత్రమే మేము చెప్తున్నాం తప్ప మా సొంతంగా మేము ఎప్పుడే గాని ఎక్కడే గాని ఎవరిని దూషించలేదు, వీళ్ళు తప్పు చేస్తున్నారని కూడా చెప్పడం లేదు. ఏదైతే ప్రజల కొరకు బయట ఏదైతే వస్తుందో దాన్నే మేము తీసుకొని వచ్చి ప్రజల ముందు పెడుతున్నాము. ఇంకా వాళ్ళ మీద చర్యలు తీసుకోలేకపోతే మా మా మేము ఎలా ఉండాలంటే దినదిన గండంగా బతకాల్సిన పరిస్థితి ఏర్పడింది. అసలు మేము అధికారంలో ఉన్నామా లేమా అన్న ఆలోచన, ఆ సంశయంలో కూడా ఉన్నాం నిజం చెప్పాలంటే.